మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
నుంచి వచ్చారండి? మీ పేరేంటి?
మేము కర్ నంద్యాల జిల్లా ఆళ్ళగడ్డ సార్ మాది. కోయిలకుంట్ల గవర్నమెంట్ హై స్కూల్లో టీచర్గా పనిచేస్తాను. గత ప్రభుత్వము ఆళ్లగడ్డకు మ్యూచువల్ ట్రాన్స్ఫర్ చేసింది. ఈ ప్రభుత్వం అవి ఏదో కెస్ట్ అభయంస్లో పెట్టమన్నదని రిక్వెస్ట్ లెటర్ ఇచ్చి nara lokesh గారిని మమ్మల్ని రిలీవ్ చేయమని అడిగాం సార్.
ఆ, ఏమన్నారు సార్?
చూస్తాం సార్, పరిశీలిస్తాము అన్నారు.
ఎలా ఉంది సార్ రెస్పాన్స్ అది మీరు వెళ్ళి కలిసి?
సారు lokesh గారు మినిస్టర్ అయినా చిన్న అబ్బాయి అయినా బాగా రెస్పాన్స్ తీసుకున్నాడు. అందరితో బాగా మంచిగానే మాట్లాడుతున్నాడు, దగ్గరికి తీసుకుంటున్నాడు, వాళ్ళకి కరెక్ట్గా సమాధానం చెప్పి పరిశీలిస్తామని చెప్తున్నాడు సార్.
మీకు నమ్మకం ఉందా సార్ ఇది జరుగుద్ది, దీని ద్వారా చేస్తారు అని?
చేస్తారనేది నమ్మకమే కదా సార్.
ఆ,
కొత్త ప్రభుత్వము, అందులో మేమంతా ఉపాధ్యాయులము, బాగా సార్కు ఓట్లు వేసినాము, ఇంకా చేస్తారనేది ఒక నమ్మకం సార్.
ఆ, ఉమ్, ఆ.
ఇప్పుడు మనం ఒక డాక్టర్ దగ్గరికి పోతాము, రోగం తగ్గుతుందా అంటే తగ్గుతుందనే నమ్మకంతోనే పోతాము.
lokesh గారిని కలిశానండి.
ఆ,
బాగా స్పందించి మా కాడ అర్జీ అర్జీలు తీసుకున్నారు.
ఆ,
మీకు పనులు చేసి పెడతాంలే అమ్మా, వెళ్ళండి, మీ మీ ఇంటికే వస్తాయి, మీకు కోరుకున్నాయి అని చెప్పారండి.
ఆ, ఆ, ఆ. ఏ సమస్యల మీద కలిసారమ్మా?
బాగానే చేశారు. నాకు ఆర్థిక పరిస్థితి బాగాలేక పింఛను వస్తుంది.
ఆ, ఆ,
కాకపోతే ఇరవై ఐదు లక్షలు ఆపరేషన్ అయ్యేది జరిగితే ఇస్తాలే, మేము ఇస్తాంలే, మీ ఇంటికే వస్తాయి మీ అడ్రస్ ప్రకారం అని చెప్పారు.
ఆ, ఉమ్. ఉమ్, ఏ ఊరమ్మా? మీ పేరేంటి?
మాది ముటుకుల, ఇన్ని ఎర్రగొండపాలెం నియోజకవర్గం, పుల్లలచెరువు మండలం,
ఆ, ఉమ్, ఉమ్. పేరమ్మా?
కృష్ణ.